వెలుగులో ఎలా ఉందంటే ఇదే న్యూస్. సన్న వడ్లకు రూపాయలు ఐదు వందల బోనస్ వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. తడిసిన ధాన్యాన్ని ఎంఎస్పీకే కొంటాం. సో తడిసిన దాన్ని ఇప్పటికైతే ఓవరాల్ గా రాష్ట్రాల వారిగా చూసుకుంటే ప్రతి ఒక్క దగ్గర ధాన్యం తడిచిపోయింది అకాల వర్షాలు సడన్ గా రావడంతో. అండ్ తడిసిన వడ్లకి మొలకలు కూడా వచ్చేసిన పరిస్థితి. సో మొలకలు కూడా వచ్చిన నేపథ్యంలో సో ప్రతి ఒక్క ధాన్యాన్ని మేమే కొంటాం, కంప్లీట్ ఎంఎస్పీ ప్రైస్ అంటే ఏ రైతు కూడా నష్టపోకుండా మేమే కొంటాం అని చెప్పేసి నిన్న శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ చెప్తున్న పరిస్థితి. సో అలాగే కాళేశ్వరం రిపేర్లపై ఎల్ఎన్టీ ఎన్డిఎస్ఏ సిఫార్సు ప్రకారమే ముందుకెళ్తాం, రిపేర్ చేస్తే బ్యారేజ్ ఉంటుందో ఉండదో చెప్పలేమని కమిటీ చెప్పింది. ఎన్డిఎస్ఏ చెప్పినట్లు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ లో గేట్ ఓపెన్ పెడతాం, తాత్కాలిక ఏర్పాటు నీటిని లిఫ్ట్ చేస్తాం, రిపేర్ల ఖర్చంతా నిర్మాణ సంస్థలదే. అమ్మ ఆదర్శాల పాఠశాల కింద గవర్నమెంట్ స్కూళ్లలో మౌలిక వసతులు రూపాయలు ఆరు వందల కోట్లు. విద్యా ఫీజు నియంత్రణపై మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన సబ్ కమిటీ. విద్యా ఫీజుల నియంత్రణపై మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన సబ్ కమిటీ. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీ ఆహ్వానం, ఉద్యమకారులకు సన్మానం. రైట్. సో ఇట్లా అన్నమాట. సో ఓవరాల్ గా ప్రతి ఒక్క ప్రధాన పేపర్ చూసుకుంటే మెయిన్ ఈ సన్న వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి చెప్తారు. కానీ మేనిఫెస్టోలో ఏదైతుందో సో అప్పుడు ప్రతి ఒక్క గింజ ప్రతి ఒక్క వడ్డుకి మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి అప్పట్లో అయిపోయారు. అంటే ప్రతి ఒక్క వడ్లకి కూడా ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడేమో ప్రెసెంట్ వచ్చేసరికి సో ఫస్ట్ గా సన్న బియ్యంకి ఇచ్చేస్తాం. ఎందుకంటే ఇటు రేషన్లో కావచ్చు, తెల్ల రేషన్ కార్డుకి సంబంధించి కావచ్చు, లేకుంటే హాస్టల్లో కూడా సో ప్రతి ఒక్క హాస్టల్లో కూడా సన్న బియ్యం సరఫరా చేస్తాం. సో సన్న బియ్యం ఉత్పత్తి పెరగడానికి సో మొదటిగా మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. సో మెల్లమెల్లగా తర్వాత ఆ ప్రతి ఒక్క వడ్లు అంటే దొడ్డు వడ్లకు కావచ్చు, సన్న వడ్లకు కావచ్చు, మొత్తం ఓవరాల్ వడ్లకు కూడా అప్పట్లో ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో ఇంకా ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల కింద గవర్నమెంట్ స్కూళ్లకు మౌలిక వసతులకు ఆరు వందల కోట్లు ఇచ్చిరంట. సో ప్రెసెంట్ మనం చూసుకోవచ్చు మన గవర్నమెంట్ స్కూళ్ళ దుస్థితి ఏ ప్రకారం ఉందో. ఎందుకంటే గవర్నమెంట్ దుస్థితి తగ్గితే గానీ గవర్నమెంట్ చదివే పిల్లలు ప్రైవేట్ వైపు పోరు పోరు వెళ్ళరు అని చెప్పేసి సో ప్రైవేట్ పాఠశాలను పెంచారు, గవర్నమెంట్ పాఠశాలలు తగ్గించారు. సో ఇప్పుడున్న ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఆరు వందల కోట్లు నిధులు ఇచ్చిందంట. సో దాంట్లో అడ్వాన్స్ గా నూట యాభై కోట్లు ఆల్రెడీ ఇచ్చేసారంట. సో మేము చెప్పేది ఏంటంటే ఇటు గవర్నమెంట్ పాఠశాలను డెవలప్ చేస్తారు, ఓకే బాగుంది. అలాగే ప్రైవేట్ పాఠశాలలు ఏవైతుంటాయో సో వాటి పర్మిషన్స్ ఇవ్వడం ఇవ్వడం కావచ్చు, లేకుంటే వాటిలో మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా అని చూసి అవి క్లోజ్ చేస్తే బాగుంటుంది. సో వాటిని తగ్గిస్తే గానీ గవర్నమెంట్ స్కూళ్ళు పెరగాయి, ప్రజలు అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులు పెరగరు. సో ఫస్ట్ గా మనం ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు అనేది నియంత్రించాలి. అలాగే ప్రైవేట్ స్కూల్లో పర్మిషన్స్ అనేది తగ్గించి ఇటు గవర్నమెంట్ స్కూల్ వైపు ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇంకా మెయిన్ గవర్నమెంట్ స్కూళ్ళలో మెయిన్ ఫ్యాకల్టీ కొరత చాలా ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ ఫ్యాకల్టీని అక్కడ నింపి తర్వాత ఇవన్నీ చేస్తుంటే బాగుంటుంది. సో ఇట్లా అన్నమాట ప్రధానంగా ఉన్న బోనస్. సో అన్ని.